సంస్థలకు కేటీఆర్ భావమరిది రాజేంద్ర ప్రసాద్. అయితే తప్పుడు వార్తలు రాసినటువంటి మీడియా సంస్థలపైన క్షమాపణలు చెప్పి పది కోట్లు చెల్లించండి అని మొత్తం మీద లీగల్ నోటీసులు పంపించడం జరిగింది. ఎవరు పంపించిర్రయ్యా అంటే మీడియా సంస్థలకు కేటీఆర్ భామ మరిది బావమరిది రాజేంద్ర ప్రసాద్ లీగల్ నోటీసులు పంపించిండు. ఎందుకు పంపించిండు? తప్పుడు వార్తలు రాసి ప్రచారం చేయడం, తప్పుడు వార్తలు, అందుకోసమే ఇవాళ లీగల్ నోటీసులు పంపించడం జరిగింది. ముఖ్యంగా రాడిసన్ బ్లూ హోటల్లో డ్రగ్స్ కేసులో అసత్య కథనాలపైన ఆగ్రహం. గీ డ్రగ్స్ కేసులో అసత్య కథనాలు రాసినారంట. వారంలోపు స్పందించాలని ఆదేశం, లేకుంటే చిక్కులు తప్పవని కూడా హెచ్చరించినటువంటి కథ. ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకునేది ఏంటంటే ఆ లీగల్ నోటీసులు ఏ మీడియా సంస్థలకు వచ్చినాయో ఒకసారి చూస్తే సమయం ఆ టైమ్స్ ఆఫ్ ఇండియాకి, హిట్ టీవీ తెలుగు ఇండియా ఇక private limited, Hyderabad media house ఇక తుపాజ్ ప్రైవేట్ లిమిటెడ్, ఇక hash tag you hash tag you ఇవన్నీ ఇక లీగల్ నోటీసులు పంపించి ఇవన్నిటికీ. ఇక Asian X T digital technology technologies private limited, ఇక Asian net news Telugu, Andhra wishes list ఇదే. ఇక స్లాష్ మీడియా అండ్ టెక్నాలజీస్, ఇక YoYo media private limited, OK T V media and brand casting broadcasting private limited, ఇక ప్రవాస మీడియా ఎల్ ఎల్ఎల్పి, ఇక వైల్డ్ వైల్డ్ వుల్ఫ్ న్యూస్, ఇక Kaloji T V Dasari Srinivas, YouTube in, ఇక గూగుల్ ఎల్ఎల్సి. మొత్తం మీద ఈ మీడియా సంస్థలకి ఇవాళ నోటీసులు పంపించడం జరిగింది. ఈ మీడియా సంస్థలకి ఈ నోటీసులు పంపించారు. క్షమాపణలు చెప్పి పది కోట్లు చెల్లించాలి. మళ్ళీ వీళ్ళు వట్టికి కాదు, క్షమాపణ చెప్పాలి, పది కోట్ల రూపాయలు చెల్లించాలి. ఇక రాడిసన్ రాడిసన్ బ్లూ హోటల్లో పట్టుబడినటువంటి డ్రగ్స్ కేసులో తనపై తప్పుడు వార్తలు రాస ప్రసారం చేశా చేశాయంటూ పదహారు మీడియా సంస్థలకు కేటీఆర్ భావమరిది ఇక పాకాల రాజేంద్ర ప్రసాద్ లీగల్ నోటీసులు పంపించారు. తప్పుడు వార్తలు రాసినటువంటి ఆయా మీడియా సంస్థలు ఇక తనకు తక్షణం బహిరంగ క్షమాపణలు చెప్పడంతో పాటు తన పరువుకు భంగం కలిగించినందుకు ఒక్కో సంస్థ నుంచి పది న పది నష్టపరిహారం చెల్లించాలని ఆ నోటీసులో పేర్కొన్నారు. పది కోట్ల రూపాయలు ఒక్కో మీడియా సంస్థ నుండి పది కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ఆ నోటీసులో పేర్కొన్నారట. ఇక వీటితో పాటు గూగుల్, యూట్యూబ్ ఛానళ్లకు కూడా నోటీసులు జారీ చేశారు. ఫిబ్రవరి ఇరవై నాలుగున రాడిసన్ బ్లూ హోటల్పై దాడులు చేసినటువంటి పోలీసులు డ్రగ్స్ పట్టుకున్నారు. ఈ కేసులో కేటీఆర్ భావమరిది పాకాల రాజేంద్ర ప్రసాద్ ప్రధాన సూత్రధారి అంటూ మీడియాలో వార్తలు వచ్చాయి. ఇక బీఆర్ఎస్ నేత సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ ప్రతిష్టతను దెబ్బతీయడమే లక్ష్యంగా కథనాలు ప్రసారం చేశారు. ఈ ఘటన తర్వాత పోలీసులు కానీ ఇక విచారణ పోలీసులు కానీ విచారణ సంస్థలు కానీ రాజేంద్ర ప్రసాద్ను నిందితుడిగా ఎక్కడా పేర్కొనలేదు, ఆయనను సంప్రదించలేదు. ఇక అయినప్పటికీ మీడియా సంస్థలు మాత్రం ఆయనను లక్ష్యంగా చేసుకుని వార్తలు ప్రసారం చేశాయి. ఈ రకంగా వార్తలు ప్రసారం చేస్తే వాటికి లీగల్ నోటీసులు పంపించినటువంటి ఛానల్స్ ఇవే. పదహారు మీడియా ఛానల్ అంట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు. రాడిసన్ బ్లూ హోటల్లో దొరికినటువంటి డ్రగ్స్కు తనకు ఎలాంటి సంబంధము లేకపోయినా తానే సూత్రధారినంటూ వార్తలు ప్రసారం చేసినటువంటి మీడియా సంస్థలు తన పరువుకు నష్టం కలిగించాయని ఇక నిరాధార వార్తలు కూడా ప్రసారం చేశారని పేర్కొంటూ ఇక తాజాగా రాజేంద్ర ప్రసాద్ ఆయా మీడియా సంస్థలకు తన న్యాయవాది అయినటువంటి న్యాయవాది ద్వారా లీగల్ నోటీసులు పంపించారు. తన పరువుకు భంగం కలిగించేలా ఇక ప్రసారం చేసినటువంటి ఆ వార్తలు, కథనాలు మీడియాలను తక్షణం తక్షణమే వాటిని electronic social media social media నుంచి తొలగించి ఇక బేషరతుగా క్షమాపణలు చెప్పాలని, భవిష్యత్తులోనూ తన పరువుకు భంగం వాటిల్లేలా వాటిల్లేలా వ్యవహరించరాదని కూడా ఆ నోటీసులో ఆ పేర్కొనడం జరిగింది. ఇక ఉద్దేశపూర్వకంగా తన పరువుకు నష్టం కలిగించి తనను తీవ్ర మనోవేదనకు గురి చేసినందుకు పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. నోటీసులు అందిన వారం రోజుల్లో స్పందించకుంటే తదుపరి తాము తీసుకోబోయే సివిల్ క్రిమినల్ చర్యలకు బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా హెచ్చరించినటువంటి వ్యవహారం ఈ రకంగా ఉంది. మొత్తానికి ఒక్కో ఛానల్కి పది కోట్ల రూపాయలు క్షమాపణలు చెప్పి పది కోట్లు చెల్లించండి నష్టపరిహారం. ఒక్కో సంస్థకు పది కోట్ల నష్టపరిహారం పది కోట్లు చెల్లించాలని లీగల్ లీగల్ నోటీసులు పంపించిండు. ఎవరినే? కేటీఆర్ భావమరిది రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్ ఆయన గురించే కథనాలు రాసినట్టుండి. అయితే ఆ పాకాల రాజేంద్ర ప్రసాద్ లీగల్ నోటీసులు పంపించారు. తప్పుడు వార్తలు రాసిన ఆయన మీడియా సంస్థలు తనకు తక్షణం బహిరంగ క్షమాపణ చెప్పాలి. మొత్తానికి ఈ రకంగా ఉన్నది. డ్రగ్స్ ఏందయ్యా అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగున రాడిసన్ బ్లూ హోటల్పై మొత్తానికి దాడి చేసినటువంటి పోలీసులు డ్రగ్స్ పట్టుకున్నారు. ఈ కేసులో కేటీఆర్ భావమరిది పాకాల రాజేంద్ర ప్రసాద్ ప్రధాన సూత్రధారి అంటూ మీడియాలో వార్తలు వచ్చాయి. ఈ రకంగా ప్రధాన సూత్రధారి ఈ రాజేంద్ర ప్రసాద్ అనేటువంటి వార్తలు రాయడంతో తనకు ఆ నష్ట తనకు మొత్తానికి అవమానం కలిగిందంటూ అవమానం అవమానం కలిగిందని, తన పేరు ప్రతిష్టకు భంగం కలిగింది వాటిల్లిందని నోటీసులు జారీ చేశారు. మొత్తానికి ఈ